కాకినాడ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత. సంఘీభావం వచ్చిన కాజులూరు మండల జేఏసీ ఐక్యత, జేఏసీ వచ్చిన కాజులూరు మండల ఐక్యత, కాజులూరు మండల ఐక్యత, జేఏసీ ఐక్యత. రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జేఏసీ ఐక్యత. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. రామచంద్రపురం జేఏసీ ఐక్యత, రామచంద్రపురం జేఏసీ ఐక్యత, రామచంద్రపురం జేఏసీ ఐక్యత. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. విలీనం చేయాలి కాకినాడ జిల్లాలో. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో జేఏసీ ఐక్యత, జేఏసీ ఐక్యత, అఖిలపక్ష జేఏసీ ఐక్యత. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో పోరాడుతాం విలీనం చేసేంత వరకు, కాకినాడ జిల్లాలో విలీనం చేసేంత వరకు, కాకినాడ జిల్లాలో విలీనం చేసేంత వరకు
కలపాలి, కలపాలి.
రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో అఖిలపక్ష జేఏసీ ఐక్యత. రామచంద్రపురం నియోజకవర్గం అఖిలపక్ష జేఏసీ ఐక్యత. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. రామచంద్రపురం కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గం కాకినాడ జిల్లాలో, కాకినాడ జిల్లాలో అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, అమలాపురం వద్దు. అఖిలపక్ష జేఏసీ ఐక్యత.
అమలాపురం వద్దు. కాకినాడ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని.
రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో, రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో అఖిలపక్ష జేఏసీ ఐక్యత, రామచంద్రపురం నియోజకవర్గం అఖిలపక్ష జేఏసీ ఐక్యత. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు.
పూర్వక నమస్కారాలతో మరి గత కొన్ని రోజుల నుంచి రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రామచంద్రపురం పట్టణం, రామచంద్రపురం మండలం, మరి గంగవరం మండలాల్ని కాకినాడ జిల్లాలో కలపాలని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి గత నియోజకవర్గంలో ఉన్నటువంటి కాజులూరు మండలాన్ని గత ప్రభుత్వ హయాంలోనే కాకినాడ జిల్లాలో కలపడం జరిగింది. చాలా సంతోషం. ఆ సందర్భంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజుల్లో ఈ మండలం నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా ప్రతి నాయకుడు, ప్రతి గ్రామస్తులు చేసినటువంటి పోరాట ప్రతిమను ప్రతి ఒక్కళ్ళు కూడా మనం అభినందించాలి. వాళ్ళు ఆ రోజు చేసినటువంటి పోరాటం ఖచ్చితంగా వాళ్ళు కాకినాడ జిల్లాలో మరి ఉండడం కోసం కాజులూరు మండలాన్ని సాధించుకున్నారు. ఆ రోజున ఉన్నమాట చెప్పాలంటే మేము వెనకబడిపోయాం కాబట్టి మమ్మల్ని అమలాపురం జిల్లాలో ఉంచేశారు. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో తిరిగి మరలా జిల్లాలో పునర్విభజన కోసం ప్రజల యొక్క అర్జీలు తెలియజేయమని అవకాశం ఇచ్చింది. కాబట్టి అందులో భాగంగా మరి మేము కార్యక్రమాలు చేపడుతున్నప్పుడు ఎవరైతే సోదర భావంతో కాజులూరు మండలంతో మరి గంగవరం మండలం కానీ రామచంద్రపురం మండలం కానీ ఇంతకాలం సోదర భావంతో కలిసిమెలిసి వెళ్ళినటువంటి ఈ మండల సోదరులందరూ కూడా పెద్దలు పార్టీలకు అతీతంగా ఈ రోజున మనం చేస్తున్న జేఏసీ నేతృత్వంలో చేస్తున్నటువంటి కార్యక్రమానికి మేము కూడా మీకు అండగా నిలుస్తాం. మీరు మేము సోదర భావంగానే మరి కాకినాడ జిల్లాలో కొనసాగుదామని చెప్పేసి అన్ని వర్గాల నాయకులు, గొల్లపాలెం కానీ మండలంలో ఉన్నటువంటి అన్ని వర్గాల నాయకులు, విద్యార్థులు ఈ రోజు మాకు మద్దతు ఇవ్వడం అన్నదే మరి మేము చాలా వారికి రుణపడి ఉంటాం. ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకుని మీతో పాటు మేము సోదరభావంగా జిల్లాలో మరి మేము కొనసాగించబడ్డామంటే మీరు ఇచ్చే మద్దతు మాకు చాలా కీలకమైంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, పెద్దలందరికీ కూడా మీ మద్దతు మరుపురాందని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. సార్ నినాదాలు
5 నిమిషాల్లో తెలుసు, 2 నిమిషాలు
కొంచెం ఓట్ ఆఫ్ thanks చెప్పి నేనంతా నీదే కదా.
రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జేఏసీకి కాజులూరు మండల జేఏసీ విద్యార్థులు, కార్మికులు, లాయర్సు, టీచర్సు, మండల సర్పంచులందరూ కూడా తమ మద్దతు పూర్తిగా ఇచ్చారు. కాజులూరు మండలాన్ని గతంలోనే కాకినాడ జిల్లాలో విలీనం కోసం కాజులూరు మండల జేఏసీ పెద్ద ఎత్తున పోరాటం చేసింది. ఆ రోజు రామచంద్రపురం నుంచి మాలాంటి వాళ్ళందరం కూడా అఖిలపక్ష జేఏసీకి ఆ రోజు మద్దతు ఇచ్చాం. ఈ రోజు రామచంద్రపురం నియోజకవర్గాన్ని అంటే గంగవరం మండలాన్ని, రామచంద్రపురం మండలాన్ని కాకినాడ జిల్లాలో ఏదైతే కలపాలని ఒక 2 వారాల నుంచి పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. ఈ పోరాటానికి అఖిలపక్ష జేఏసీ, వివిధ రాజకీయ పార్టీలు, వామపక్ష మేధావులందరూ కూడా మద్దతు ఇచ్చారు. ఈ 4 రోజుల నుంచి కూడా ఏదైతే విద్యార్థులు కూడా తమ గళం ద్వారా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఆలోచించి తక్షణమే అమలాపురంలో కాకుండా కాకినాడ జిల్లాలో రామచంద్రపురం నియోజకవర్గం పూర్తిగా కలపాలని మా జేఏసీ పోరాటం చేస్తుంది. ప్రాణాలు ఉన్నంత వరకు మేము కలిపేంత వరకు కాకినాడ జిల్లాలో ఈ పోరాటం ఆగదని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వం మరి 30వ తారీఖుని మరి ఏదైతే సబ్ కమిటీ వస్తుందో ఆ సబ్ కమిటీకి కూటమి ప్రభుత్వం మద్దతు తెలపాలా. అదేవిధంగా జేఏసీలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు కూడా మరి ఎక్కడికి వస్తుందో సబ్ కమిటీ అక్కడికి రావాలని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.